ఎవరు పెట్టారు చూడు.
ఏం లేవు అమ్మా, ఉంటే నేను తీస్తా.
ఓయ్ నేను చూసాను తాకులు, బాక్సులు తాళాలు ఉన్నాయి.
లేవు, ఉంటే తీస్తా, ఉంటే తీస్తా.
నువ్వు నవ్వుతారు మరి ఆ వీడియోలో గదిలేస్తున్నావు.
ఏడుతుందండి పొద్దు పొద్దున్నే, ఒకటే ఏడుపు. వినాయక, నువ్వైనా ఆ ఏడుపును తగ్గియాయా? అయ్యయ్యో, నీళ్లు పోతున్నావు ఎందుకు?
మరి మరిగిపోయింది
ఏం వండుతున్నావు ఈరోజు?
ఉప్మా.
ఉప్మా. రోజు ఉప్మా తిని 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 ఉప్మా తిని తిని నోరు కొట్టింది Kanakam.
టైం టైంకి వచ్చేస్తావు కదా నువ్వు, టైంకి మంచం మీద లెగ్గానే వచ్చేస్తావు.
తలకాయ కూర వండు.
ఏమనుకోకుండా నువ్వు తెచ్చావంటే నేను వండుతానమ్మా. నా దగ్గర డబ్బులు ఎక్కడే చెప్పు, పరుగులెట్టేసినాయి. రెండు వేలు పైన అయిపోయింది. బట్టల దగ్గర వెయ్యి ఇచ్చాను కదా, అయిపోయింది విషయం
ఓకే, డబ్బులు అయిపోయినాయా?
అంతే. మరి నువ్వు నువ్వు నా పక్కన ఉన్నంటే నా అవ్వగొట్టేస్తున్నాను. మరి నువ్వు నాకు ఏం మాత్రం పెట్టో తెలియట్లేదు.
పెన్షన్ ఎప్పుడు వచ్చిద్ది?
పింఛనే నువ్వు నేను తీసుకుంటాను ఉండదు, ఇంకో వెయ్యి వేసి ఇక్కడ కట్టాలి.
అయ్యో, డబ్బులు లేవా మన దగ్గర ఇప్పుడు?
మరి
సర్లే, నేనే తీసుకొత్తలే. ఏలు పెట్టడం నాకడం, ఏలు పెట్టడం నాకడం.
పెట్టిన చెయ్యి ఇంకోసారి పెడితే తప్పు. ఒక్కసారి ఎలా అంటే మరి నాకుండా ఎలా చేస్తాను?
వినాయకుడు దండం పెట్టినావు ఈరోజు పొద్దు పొద్దున్నే?
స్నానం చేయలేదు ఇవాళ బాబా, అది ఇది స్నానం చేశాక పెడతా.
వినాయక చవితి ఒక్కరోజు దండం పెట్టినావు, ఇంకా రెండో రోజు లేదు.
ఏం మాట్లాడతావు, ఏం చేస్తున్నావు లేదు. మరి అందుకే ఏజ్లో తొందరగా పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకోకపోతే ఇలాగే ఇష్టాలు మాట్లాడతారు.
పెళ్ళి ఎప్పుడు చేసుకోవాలి అప్పుడు చేసుకోవాలి, తొందరపడి చేసుకున్నావా కుమ్ముడే కుమ్ముడు,
ఏమో పండు ఎప్పుడు తింటావు నీకే తెలియాలి.
ఇంకా జీవితం అంతా ఇబ్బందులే. అందుకు దానికి ఒక టైం చూసుకొని సందర్భం చూసుకొని.
చేసుకున్న వాళ్ళు అందరూ మరి
ఏంటిది అది పౌడర్ పోతున్నావు?
రవ్వ,
ఏం రవ్వా?
నా బొక్క రవ్వ.
అదే మరి అడిగినందుకు చెప్పకపోతే అదే మరి.
మరి ఎందుకు నీకు ఇది బొంబాయి రవ్వ?
ఏం రవ్వా? మరి బొంబాయి రవ్వ అని చెప్పొచ్చు కదా, దానికి ఎందుకు కసురుకుంటున్నావు? వీడియో వేయడం ఇష్టం లేదు నాకు నీకు.
అది ఎవరి వీడియో? నా వీడియో కదా మరి.
మరి నీకు తెస్తున్నా కాబట్టి మాట్లాడుతున్నావా? ఓకే, నా వీడియో అయితే మాట్లాడేదానివి కాదు.
ఓకే.
గడ్డ కడుతుంది, గడ్డ కడుతుంది, గడ్డ కడుతుంది.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్య, పట్టలేదు పట్టలేదు పట్టలేదు.
నేను చెప్పినాగా నువ్వు చూడడానికి ఆడదానివని, అలవాట్లు ఆ అలవాట్లు లేవని.
పోనీలే, నేను ఆడదాన్ని అన్నా రైట్, ఆడదాన్ని అన అనలేదో అనుకుంటాను.
అయ్యో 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 అయ్యయ్యో అయ్యయ్యో, మీరైనా ఉండొచ్చుగా, చెప్పొచ్చుగా ఆవిడికి ఉండేది.
అది వండుతుందా?
ఆవిడకి తెలియని వంటలా
నువ్వు నా నా వంటలు ఎప్పుడు నుంచి తింటున్నావు చెప్పు ఒక్కసారి, చెప్పు చెప్పు ఒక్కసారి.
మొహం మారిపోయింది బా. మరి లేకపోతే గుడ్డ లేకుండా గడ్డ లేకుండా ఏం లేకుండా వండుతున్నావు నువ్వు. పట్టుకోవడానికి ఏదన్నా ఉండాలిగా పక్కన.
నువ్వు నా నువ్వు వచ్చావంటేనే నాకేదో కంగారు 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 ఏమో.
ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం వేయొచ్చుగా. ఎందుకు నేను అంత అంత తింటానా నీ దగ్గర? అద్దుగో ఇది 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 నీ పని, ఇది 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 నీ పనులు ఇట్టుంటాయి.
అయ్యయ్యయ్యయ్యో లంగకాల
లంగా లంగా కాలిపోయింది, లంగా కాలిపోయింది, లంగా కాలిపోయింది,
అదేంటి ఇలా కాలిపోయింది?
నన్ను రీల్ కట్టేసి నన్ను యూట్యూబ్ లో చూస్తే ఊరుకోరు ఇండస్ట్రీ వాళ్ళు.
Kanakam లంగా కాలిపోయింది, Kanakam లంగా కాలిపోయింది, Kanakam లంగా కాలిపోయింది, Kanakam నిక్కర్లు, Kanakam నిక్కర్ కాలాల్సింది, లంగా కాలింది.
మరి ఫస్ట్ కూడా నాది ఏమైనా వస్తే ఎడిట్ చేయి. యూట్యూబ్ అసలు ఇండస్ట్రీ వాళ్ళు.
కాలిందంటావు అలాగా?
ఎందుకు గాలిందంట అలాగా అంటే అజాగ్రత్త పనులు చేస్తే అంతే ఉంటుంది. జాగ్రత్తగా చేయాలి పనులు ఏదైనా చేసేటప్పుడు.
అదే క్లాతే కదా, క్లాత్ ఎత్తుకో.
చిన్న మంట పెట్టుకో, అది పెద్దగా వస్తుంది.
మరి చిన్న మంట పెట్టాను నేను.
మంటేమో బొమ్మను వదిలిద్ది, ఫ్రీగా వస్తుంది ఇక మంట. అమ్మ అది కుట్టియొచ్చులే రామ్మ, నీ టెన్షన్ నువ్వు.
ఇంత తౌలో కూడా
అది కుట్టియొచ్చు, అది
ఏది లంగా గుట్టించి స్టవ్ దగ్గర వాడతావా నువ్వు? లంగా వేసుకుంటావా?
నువ్వు వేసుకోవడానికి కుట్టియొచ్చు చిన్న బట్ట వేపిచ్చి. ఆ మాత్రం తెలియదు అనుకుంటున్నావా?
నువ్వు పాదం పెట్టావంటే ఇవాళ లంగా మాడిపోయింది.
లంగా నా వల్ల మాడిపోలేదు, నీ అజాగ్రత్త వల్ల మాడిపోయింది.
నువ్వు నువ్వు అదే నన్ను వచ్చేటప్పుడు డిస్టర్బ్ చెయ్యొద్దు అని చెబుతున్నాను నేను.
సరే, don't disturb, disturb చేయొద్దు కనుక. డిస్టర్బ్ చేస్తే చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. చెయ్యను. చేతికి గాజులు మాత్రం భలే వేసింది, నిండుగా వేసింది గాజులు. ఉప్మాలో నీళ్లు పోసింది మళ్ళా. వండి
గాజులు కూడా పగిలిపోతాయి ఇప్పుడు.
ఉడికిన ఉప్మాలో నీళ్లు పోసింది ఇప్పుడు.
మరి నువ్వు మళ్ళీ చెప్పక అందరికీ నేను తయారు చేస్తున్నాను అదంతే.
ఆల్రెడీ ఉడికింది ఉప్మా, దాంట్లో నీళ్లు పోసింది. కొంచెం పెరుగు కూడా పోయి దాంట్లో,
పెరుగు ఎందుకు పోస్తాను?
టేస్ట్ ఉంటుంది. నీకు తెలీదా?
వద్దులే, పెరుగు పోసి పాప పెరుగు ప్యాకెట్ కూడా ఒకటేద్దామని చూస్తున్నావా?
అయ్యో నీకు తెలియదు టేస్ట్ అయితే కనుక.
వద్దులే,
కొంచెం మిరపకాయలు కూడా వేయి అందులో, ఇంకా టేస్ట్ ఉంటాయి.
నీకు తెలిసిన ప్యాకర్స్ వాళ్ళు ఉన్నారా?
తను ఏదో అంటుంది, మాట సమాధానం చెప్పు.
నేను యాప్ ఇన్స్టాల్ చేసిన.
యాప్లోనే బుక్ చేసా, వస్తాను. మరి కన్ఫర్మ్ కాదా డౌట్, మళ్ళీ వర్షం వస్తుంది.
బాగుందా టేస్ట్? తేలిపెట్టి నాకు.
నువ్వు మంత్రం వేసేవి చాలు, మళ్ళీ నాకడాలు అయితే చేయండి నేను.
నిన్న వినాయకుడి పూజ చేసిందండి, ఈరోజు బాబా పూజ. పూజలు చేయడం అంటే చాలా ఇష్టం కనకానికి, దేవుళ్ళు అంటే చాలా ఇష్టం అండి. అందరికంటే బాబా అంటే చాలా ఇష్టం, ప్రాణం.
మనకి ఆయన ఏంటి డబ్బులు కొట్టమను, ఫోన్ చేసి మాట్లాడు వాడితోటి, దుబాయ్ బాబుతోటి.
షిరిడి పోయేది ఉందండి.
అక్కడి నుంచి అలా వెళ్ళిపోవటమే, మళ్ళీ వచ్చి మళ్ళీ వెళ్ళక్కర్లేదు.
ఓకే
డబ్బులు నాకు కొట్టమని చెప్పు, నేను లెక్క చెబుతాను ఇద్దరికీ కూడా సమానంగా.
ఓకే,
నువ్వు లెక్క చెప్పడానికి కుదరదు.
కరెక్ట్ లెక్క చెప్పాలి నువ్వు.
నేను అందుకే నాది బాధ్యత, ఇద్దరిది సరి సమానం.
అన్నీ మగాడు చేసినట్టే చేస్తావు పనులన్నీ.
ఓకే, మరి నేను మొగడిని కదా, కింద గుర్తు ఒకటే లేదు
మగాడివేనా నువ్వు? అయ్యయ్యో,
మరి అనిపించుకున్నాను, నువ్వే మాట్లాడింటున్నావు నువ్వు.
నువ్వు కూడా చెప్పేదాన్ని, మా నాన్న అదే మాట అనేవాడు అనేవాడు, మగాడిగా పుట్టేదని ఆడదానికి పుట్టినావు అని.
అవును, అందరూ అన్నారు, మా నాన్నగారింటి మొత్తం అందరూ చెప్పారు.
ఇట్లా గ్యాస్ వేస్ట్ చేస్తూ ఉంటుందండి. ఇది ఇంతే, గ్యాస్ అంతా అయిపోబడతా ఉంటుంది. ఇదేంటిది గ్లాస్లో?
మీకు అవన్నీ వద్దు,
ఓ చాయ్. ఏంది టీ ఇన్నే ఇన్ని కొన్ని పెట్టుకున్నావు? నిన్నటి నిన్నటియా మొన్నటియా ఈరోజుటియా?
మేము మేము తాగేసాం. మరి అక్కడే వండుతుంది నాకు.
మరి టీ ఎప్పటి అని అడిగినా నేను, ఈ రోజుయా నిన్నటియా మొన్నటియా?
రెండు సెల్లలతో తీసేస్తున్నావా?
కాలి కా కా కా
నేను ఏంటా ఒక సెల్తో, నువ్వు రెండు సెల్తో తీయొద్దు, నన్ను తొక్కేస్తున్నావు నువ్వు తెలుసా?
నాటకం చెప్తున్నాను, నాటకం నువ్వు సీరియస్గా చెప్తున్నాను నేను.
నేను తొక్కేస్తున్నా అంటండి ఈమెని. ఈవెన్ నేను ఎందుకు తొక్కుతానండి?
అమ్మ కొంచెం అలా ఉండు, కొంచెం అలా ఉండు, పైకి ఎక్కుతాను.
నేను తొక్కే వాళ్ళకి కనిపిస్తున్నానా? నా తెలివితో నేను వీడియోలు తీసుకుంటుంటే అస్సలు మొహం మార్చుకుంటుందండి. ఎక్కు అబ్బా ఏం ఎక్కింది చూడండి ఈ వయసులో కూడా అసలు పైకి.
నువ్వు ఈ వయసు ఈ వయసు అని ఏడవకే.
ఓకే ఏడవనులే నేను కూడా. ముందు నువ్వు ఏడుపు తగ్గి.
నేను ఏడుపు
మెల్లగా పడతాయి సామాన్లన్నీ మీద నెత్తి మీద.
ఎంత చేస్తావో ఓవర్ యాక్షన్ నాకు తెలియదు అమ్మోయ్. ఈ మాయ మండిపోను.
అబా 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 ఆ ఓ ఓ my God six కొట్టింది. కడిగేది లేదు, బట్టతో తుడవడమే అన్నీ.
ఓవిన సామాను అది నాటకం చేయకు, మళ్ళీ అన్ని రివర్స్ పెట్టుకు నాకు సిరాకు.
నీళ్ళు లేవు ఇంట్లో, పాపం ఎలా పడింది.
నేను ఏమన్నా చూపించలేదా? నాకు ఒక రెండు మొగ్గులైతే నాకు స్నానం సరిపోతుంది.
Kanakam ఇంటికి ఇప్పుడే వచ్చానండి. రాగానే ఉప్మా వండిందండి, వండి పెడుతుందండి.
ఆడికి కాదండి, నా కూతురమ్మకు చేసాను, ఆడికి కాదండి. ఓయ్, మీరు నిజం అంటున్నారు.
నాకు కదా వండింది Kanakam.
నో
ఏంటి ఇప్పుడు ఉప్మా అయిపోయిందా?
మరి
ఆమె రెండు నిమిషాలు అయ్యో అయ్యో పొంగిపోతుంది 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 పొంగిపోతుంది.
ఏంటది?
అయ్యో ఇదో ఇలా మర్చిపోతా, ఇప్పుడు ఇలా మర్చిపోతా ఉంటుందండి Kanakam అప్పుడప్పుడు.
అదేంటి పొంగిపోయేదేంటి?
వయసు అయిపోయింది
కొంచెం
ఇప్పుడే పెట్టకు నాకు, నేను బ్రష్ చేయలేదు.
చేయలేదా?
ఆహా
మరి ఇంతసేపు ఏం చేస్తున్నావు
కొంచెం మతిమరుపు వస్తూ ఉంటుందండి కనకానికి అప్పుడప్పుడు.
వద్దొద్దు పెట్టకు,
చూడండి నాకేమో చిన్న గిన్నెలో పెట్టింది, వాళ్ళ కూతురికేమో కళాయిలోనే పెట్టింది చూడండి.
నీకు వచ్చేగలితే వెయిట్ చేసి పెడతాను. వెళ్ళు.
నాకు ఇప్పుడు వద్దు, ఉండు తినొచ్చులే.
మానే అవును. అదే ఆకలి వేసుకో.
ఇంత చిన్న గిన్నెలోనా నాకు? ఇంత చిన్న గిన్నెలోనా?
తొమ్మిదిన్నర అయింది.
ఉండమ్మా నువ్వు, నువ్వు ఆ పక్కన పో.
ఆ, వినాయకుడికి పెట్టు.
నేను పూజ చేసాక స్నానం కాకుండా ఎలా పెడుతున్నావు?
స్నానం చేయలేదా? క్షమించు దేవుడా అను.
నేను అన్నాను, నేను నేను ఏమైనా తప్పు చేశానా?
ఓకే
మరి
మరి పో, చెయ్యి పో.
ఇప్పుడు చేయను.
నీళ్లు కూల్ కూల్గా ఉన్నాయనే?
ఏ ఇంకా లేవు నీళ్ళు.
నీళ్ళు రాలేదా ఈరోజు? నీళ్ళు వచ్చాక అయితే.
కానీ ఐదు వేలు పెట్టి ఇలా నీళ్ళు కూడా రాకుండా ఇబ్బంది పడుతున్నారు.